ఈ మూకదాడి ముప్పేట దాడి మెజారిటేరియన్ మొరాలిటీ, ఎక్కువ మంది ఏది కరెక్ట్ అనుకుంటే ఆ ప్రకారమే పోవాలి, అంతేగాని కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ, లీగల్ మొరాలిటీతో సంబంధం లేకుండా, మనం పాటిస్తున్న చట్టాలతో సంబంధం లేకుండా ఎక్కువ మంది ఏదనుకుంటే దాన్నే అమలు పరచాలనే పద్ధతిలో పోతుంది. అది చట్ట ఉల్లంఘన. దాన్ని బిఎన్ఎస్లో ప్రస్తుతం రూపొందించారు. అందులో మర్డర్ are తీవ్రంగా గాయపరచడం, ఐదు లేక ఎక్కువ మంది, అన్లాఫుల్ అసెంబ్లీ, మూక ముప్పేట అంటే ఎవరంటే ఐదు లేక ఎక్కువ మంది కలిసి ఒక వ్యక్తిని గాయపరిచినా, లేదు ఆ వ్యక్తి చనిపోయేందుకు దోహదం చేసినా వాళ్ళందరినీ కూడా శిక్షార్హులు అనేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ పెట్టి ఒకే ఒక సెక్షన్లో తీసుకొచ్చారు బిఎన్ఎస్లో చేస్తూ అందులో పాల్గొన్న ప్రతి ఒక్కడు ప్రోత్సహించి ఉండొచ్చు, అందరినీ ఈక్వల్గా బాధ్యులు చేస్తూ శిక్షను ఎక్కువగా పెట్టారు.
అందరూ బాధ్యులే.
పది సంవత్సరాలు ఎక్కువగా పది లక్షల రూపాయలు అపరాధంగా పెట్టారు.